ఫిబ్రవరి చివరి నుంచే భానుడు ప్రతాపాన్ని చూపుతున్నాడు. ఉక్కపోత నుంచి ఉపశమనం కోసం ఏసీల వాడకము ఎక్కువైంది. చల్లగా ఏసీ వేసుకుని సేద తీరుదామంటే కరెంటు బిల్లు తడిసి మోపెడవుతుంది. ఏసీ వినియోగించినప్పటికీ తక్కువ కరెంటు బిల్లు రావాలంటే ఎలాంటి చిట్కాలు పాటించాలి? తరచుగా ఏసీలో ఎలాంటి సమస్యలు తలెత్తుతుంటాయి? ఏసీలను ఎంత కాలానికి సర్వీసింగ్ చేయించుకోవాలి? తదితర అంశాలపై ఏసీ సీనియర్ టెక్నీషియన్ నరేష్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
ఎండలు దంచి కొడుతున్నాయి. ఉష్ణోగ్రతలతో ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. దీంతో ఏసీల వాడకం ఎక్కువైపోతుంది. ఇక కరెంటు బిల్లు కూడా తడిసి మోపడైపోతుంది. మరి ఏసీల వాడకం ఎలా ఉండాలి, దానికి సంబంధించి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు నరేష్ గారు ఉన్నారు. ఆయన గత 25 ఏళ్లుగా ఏసీలను రిపేర్ చేస్తున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నరేష్ గారు, ఇప్పుడు ఈ ఏసీలు ఈ ఎండాకాలంలో ఏసీల వాడకం అనేది విపరీతంగా పెరిగిపోతుంది.
సార్.
కరెంటు బిల్లు కూడా భారీగా వస్తుంది.
అవునండి.
అంటే ఈ కరెంటు బిల్లు తగ్గాలంటే ఏసీలను ఎలా వాడాలంటారు?
మనం ఏసీ అనేది ఒక టైం లిమిట్ అనేది ఒకటి పెట్టుకోవాలండి. కరెంట్ బిల్లు తగ్గాలి అంటే 24 అవర్స్లో ఒక 8 అవర్స్ రన్ చేసుకునేటట్టు, డే టైంలో 2 to 3 hours and night 5 to 6 hours. ఒక 5 to 6 hours run అయ్యేటట్టు అయితే ఒకటి ఏసీలో ప్రాబ్లమ్స్ తక్కువ వస్తాయి. అండ్ సెకండ్ థింగ్ మీకు కరెంట్ బిల్ అనేది కూడా తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
బెడ్రూమ్లో కావచ్చు, లేదంటే హాల్లో కావచ్చు, ఎటువంటి ప్రాంతంలో ఏసీని బిగించాలా, ఏర్పాటు చేసుకోవాలంటారు?
మెయిన్లీ మనకు ఒకటి తెలియాల్సింది ఏంటంటే ఏసీ అనేది మన తలకి ఎదురుగా కానివ్వండి, లేదా మన తల పైన అవనివ్వండి, ఎటు ఉన్నా కూడా ఆ గాలి, ఏసీ గాలి అనేది డైరెక్ట్గా మన శరీరం మీద పడకుండా చూసుకుంటే అక్కడ అది సరిపోతుందండి. ప్రతి ఒక్కరికి రూమ్ కూల్ అయిందంటే ఆటోమేటిక్గా ఆ కూలింగ్ మనకు వస్తుంది. ఆ గాలి మన మీద పడాలి, మనం ఆ ఫీల్ మనం కావాలి అనుకోవడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువ అండి.
ఓకే, చాలామంది ఏసీలను వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఎక్కువ శాతం వాడరు. కొంతమంది రెగ్యులర్గా వాడుతుంటారు, మరి కొంతమంది మాత్రం కేవలం వేసవి కాలం కోసం మాత్రం ఏసీలు కొనే వాళ్ళు కూడా ఉంటారు. ఈ సర్వీసింగ్ అనేది ఎట్లా చేయాలి, ఏంటి?
ముఖ్యంగా మీకు సమ్మర్ అనేది మీకు స్టార్ట్ అయ్యేది మార్చ్ మంత్ ఎండ్కి స్టార్ట్ అవుతుందండి. ఈ మధ్యకాలంలో అయితే February month end, March first week నుంచి ఉష్ణోగ్రత అనేది పెరుగుతూ వస్తున్నది. సో ఈ టైంలో మీరు ఏం చేయాలంటే మ్యాక్స్ ఫిబ్రవరిలో first service, general checkup and general service, ఇవి రెండు చేయించుకోండి. ఏదైనా రిపేర్లు ఉన్నా వచ్చిన టెక్నీషియన్ మీకు చెప్తారు. లోకల్లో మీకు అందుబాటులో ఉన్న టెక్నీషియన్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిది. వాళ్ళు మొత్తం సర్వీస్ ఫిబ్రవరిలో మీకు సర్వీస్ చేస్తారంటే దాని తర్వాత మళ్ళీ March, April month and May first వీక్లో ఇంకోసారి మీరు సర్వీస్ చేయించుకుంటే మీకు సమ్మర్ అంతా మీకు ఈ బ్రేక్ డౌన్ అనేది వచ్చే ఛాన్సెస్ తగ్గుతుందండి. మీకు
ఏసీలో పార్ట్స్ను సర్వీసింగ్ చేసుకోవాలి అంటే ఏ ఏ పార్ట్స్ ఎక్కువగా వాడకుంటే మరమ్మతులకు గురయ్యే అవకాశం ఉంటుంది?
మీరు ఇవాళ రేపు మీరు ఆన్లైన్ సర్వీస్లు ఏదైతే ఉన్నాయో jet service, water service, మేము 599కి 699కి చేస్తాము అని వాళ్ళు చెప్తున్నారండి. ఇప్పుడు ఉన్న ఈ టైంలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోని కూడా ఉన్న ఏసీస్ అని inverter model ACs. Inverter model ఏసీస్లో అవుట్డోర్లో కనుక వాటర్ వాష్ చేసినట్లయితే, చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోనట్లయితే అవుట్డోర్ యూనిట్లో పీసీబీ బోర్డ్స్ ఏవైతే ఉంటాయో ఆ బోర్డ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అండి. వీలు కుదిరితే ఇన్వర్టర్ ఏసీ అయితే కనుక మీది ఒక ఎక్స్పర్ట్ తోటి సర్వీస్ చేయించుకోండి. వాటర్ వాష్ అన్నిటికీ అవసరం ఉండదు. అంతకుముందు ఈ వాటర్ వాష్ అంటే ఏంటో ఎవరికీ తెలియదు. జెన్యున్ సర్వీస్ అప్పుడు దొరికేది. ఇప్పుడు ఎప్పుడైతే ఆన్లైన్ సర్వీస్ ఎక్కువైనాయో మోసాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా కస్టమర్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారండి.
ఓకే, ఈ ఏసీలో తరచుగా ఎటువంటి సమస్యలు తలెత్తుతుంటాయి?
ఇప్పుడు ఏసీ పనిచేస్తున్నది కదా, ప్రాబ్లం వచ్చినప్పుడు వర్కర్ని పిలుద్దాం ఇలా అనుకుని అలా వదిలేయటం వలన కండెన్సర్లో డస్ట్ పేరుకుపోతుందండి బయట. అది రెగ్యులర్ సర్వీస్ కావాలండి. ఇందులో టెంపరేచర్ మనకి పెరుగుతుంది హీట్ వలన. ఆ టెంపరేచర్ పెరిగినప్పుడు అందులో ఉన్న డస్ట్ వలన పెరుగుతుంది. మనకి ఆ డస్ట్ లేకపోతే మీకు ఆ టెంపరేచర్ అనేది ఒక లెవెల్లో మెయింటైన్ అవుతుంది. సో దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ రావు. సో మీరు రెగ్యులర్గా ఎవ్రీ 2 months ఒకసారి సర్వీస్.
ఇది ఇప్పటివరకు మనం పాత ఏసీల గురించి మాట్లాడుకున్నాం. కొత్తగా ఏసీలు కొనుగోలు చేసేవాళ్ళు ఎటువంటి ఫీచర్లు ఉన్న ఏసీలను కొనుగోలు చేయాలంటారు?
ఫీచర్స్ అయితే ఇప్పుడు చాలా వచ్చినాయండి. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ప్రతి ఒక్కళ్ళు ఏసీ తీసుకున్నది ఇన్వర్టర్ మోడల్ తీసుకుంటున్నారు. ఇప్పుడు రూమ్ చాలా వేడిగా ఉన్నప్పుడు దాని అంతటా అది మీరు ఇప్పుడు 20 degrees పెట్టారు, రూమ్లో ఉన్న టెంపరేచర్ 30 degrees, అది 1500 RPMలో ఏసీ రన్ అవుతుంది. ఏసీ రన్ అయ్యి అది 30 degrees నుంచి 25 degreesకి తీసుకుని వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దాని వాటేజ్ అనేది, దాని స్పీడ్ అనేది తగ్గించుకుంటుందండి. అది ఏసీస్ అయితే ప్రతి బ్రాండ్లోని ఉన్న టెక్నాలజీ ఈక్వల్గానే ఉంటాయండి. బట్ తీసుకునేటప్పుడు మన ప్రాంతంలో ఏ బ్రాండ్ సర్వీస్ అనేది అవైలబుల్ ఉన్నదన్నది చూసుకుని అది తీసుకోండి, సరిపోతుంది.
Okay sir, thank you. ఇది ఏసీకి సంబంధించినటువంటి చిట్కాలు. నరేష్ గారు తన 25 ఏళ్ల అనుభవాన్ని జోడించి చెప్తున్నారు. తరచుగా మీ ఏసీలను ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేసుకుంటూ ఉండాలి. అంతేకాదు, కొత్త ఏసీలను కొనుగోలు చేసినప్పుడు అవసరమైనటువంటి మీకు ఏవైతే ఫీచర్స్ అవసరం ఉంటాయో అటువంటి వాటిని కొనుగోలు చేసుకోండి. అంతేకాదు, మీ దగ్గర సర్వీసింగ్ సెంటర్ ఏదైతే ఏసీ కొంటున్నారో దానికి సంబంధించినటువంటి సర్వీసింగ్ సెంటర్ దగ్గర ఉందా లేదా అనేది చూసుకొని మాత్రమే కొనుగోలు చేయాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.